శ్రీకాళహస్తీశ్వర శతకంలోని ఈ పద్యం యొక్క సారాంశం ఒకసారి చూద్దాం. ఏ వేదంబు పఠించె లూత, సాలిపురుగు ఎటువంటి వేదాలను అధ్యయనం చేయలేదు. భుజగం వేశాస్త్రములుచే, విషపూరితమైనటువంటి నాగుపాము ఎటువంటి శాస్త్రాలను అధ్యయములు అధ్యయనం చేయలేదు. తాను చదివి వడపోయలేదు, అప్పచెప్పలేదు. తానే విద్యాభ్యాసం వనరించ కరి, కరి అంటే ఏనుగు, ఏనుగు కూడా ఎటువంటి విద్యాభ్యాసము చేయలేదు. చెంచు ఏ మంత్రం ఊహించాడు? చెంచు అంటే కిరాతకుడు, అడవిలో నివసించేటటువంటి చెంచు ఏ మంత్రం ఊహించాడు? అయినప్పటికీ వీళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందారు కదా ఓ శ్రీకాళహస్తీశ్వర అని ఈ పద్యం యొక్క సారాంశం. శ్రీకాళహస్తి దేవాలయం గురించి మనకు తెలుసు కదండి. శ్రీకాళహస్తి దేవాలయం ఒకప్పుడు పాడుబడి ఉండేటప్పుడు ఒక సాలిపురుగు రోజు వెళ్ళి శివలింగానికి అందమైన సాలిగూళ్ళు కట్టేది. అయితే అదే దేవాలయానికి ఒక ఏనుగు వచ్చి ఆ సాలిగూళ్ళ యొక్క పొట్లన్నీ దులిపి శుభ్రం చేసి తను తెచ్చినటువంటి పత్రులను అంటే ఆకులను అలములను తెచ్చి శివయ్యకి పూజని చేసేది. అలాగే మరొక పాము వచ్చి అటువంటివన్నీ కూడా తీసివేసి తను తన దగ్గర ఉన్న మన్నులతో శివలింగాన్ని అర్చన చేసేది. అయితే ఒకదానికొకటి పోటీపడి చేస్తున్న ఈ తరుణంలో సాలెపురుగుని పాము చంపేసి అలాగే ఏనుగు యొక్క తొండంలో దూరి ఆ ఏనుగును కూడా చంపివేస్తుంది. ఏనుగు నొప్పిని తట్టుకోలేక తొండాన్ని నేలకేసి బాధేయడం వలన ఆ పాము కూడా లోపల మరణిస్తుంది. అయితే వీరందరూ కూడా శివలింగం యొక్క సాన్నిహిత్యంలో మరణించడం వలన వారికి మోక్షాన్ని ఇచ్చారు శివయ్య. అలాగే చెంచు అంటే కిరాతులు, వేట చేసుకుని తిరిగేటటువంటి ఆ మనిషి ఏ మంత్రాలు తెలియకపోయినా చదువుకోకపోయినా శివుణ్ణి శివరాత్రి రోజున ఆరాధించి తను కూడా మోక్షాన్ని పొందాడు. ఈ విధంగా అందరూ కూడా తరించారు కదా. అందువల్ల చదువే ముఖ్యం కాదు కదా శివయ్య, నీ పాదాల మీద ఉన్నటువంటి నా భక్తి ప్రపత్తులే నన్ను మోక్ష మార్గాన్ని నడిపిస్తాయి కదా అంటూ దూర్జటి మహాశయుడు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఇలా ప్రస్తుతించుతూ ఒక పద్యం చెప్పారు. శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడింటి పేరు మీదనే మనకి శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం ఉండడం జరిగింది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరం కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దర్శించి పునీతులవ్వాలని కోరుకుంటున్నాను.